KR5 వార్తలకి స్వాగతం. బాన్సువాడ నియోజకవర్గంస్టూడెంట్ యూనియన్ ఆఫ్ ఇండియా ఎన్ఎస్యుఐ క్యాలెండర్ను ఆగ్రో ఇండస్ట్రీస్ చైర్మన్ కాసుల బాలరాజు చేతుల మీదుగా ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా ఎన్ఎస్యుడబ్ల్యూ పట్టణ అధ్యక్షుడు అర్ఫాత్ మాట్లాడుతూ, విద్యార్థుల సమస్యలపై ఎన్ఎస్యుఐ పోట్లాడుతుంది అని, అలాగే కాంగ్రెస్ పార్టీ స్ట్రెంథనింగ్ కోసం పనిచేస్తుందన్నారు. క్యాలెండర్ ఆవిష్కరణ చేసిన ఆగ్రో ఇండస్ట్రీస్ చైర్మన్ కాసుల బాలరాజు, మున్సిపల్ చైర్మన్ జంగం గంగాధర్, జిల్లా మైనారిటీ అధ్యక్షులు కాలే బోర్లం, పట్టణ అధ్యక్షులు సతీష్, రాజేశ్వర్, షేక్ గౌస్ బాషా, సోహెబ్, అనిల్, అరుణ్, డానీ, అకీఫ్, ఎన్ఎస్యుఐ నాయకులకు తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ సాబ్, గంగనా, గంగనా.
దా, మళ్ళీ ఒకసారట.
వీడియో, వీడియో, వీడియో ఇట్లా.
थोड़ा इधर हटो।
వీడియో తీసి. ఒక్కటిసారి తీయాలా?
ఇది ఫోకస్ చేసుకో మళ్ళీ అది ఎన్ఎస్ఐ.
మంచిగా నిలబడు, మంచిగా నిలబడు, మంచిగా నిలబడు.
पूरा एक्सेल
ఎన్ఎస్సి का भी नीचे का ले.
వీడియో తీస్తున్నాను. రైట్.
ఇవాళ ఏదైతే క్యాలెండర్ ఆవిష్కరణ చేసిన శ్రీ కాసుల బాలాజీ అన్న గారికి, ఇంకా చైర్మన్ సార్కి, ఖాలిద్ అన్న గారికి, గౌస్ అన్న గారికి, సతీష్ అన్న గారికి, అందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఇంకా మరి ఎన్ఎస్యుఐ నాతోనే వచ్చిన స్నేహితులకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు. మా ఎన్ఎస్యుఐ ఎప్పుడు ఏ కాలంలో కూడా విద్యార్థుల పక్షంగా పోరాడుతుందని నేను తెలియజేస్తున్నాను. నేను కాంగ్రెస్ పార్టీ స్ట్రెంత్ కోసం పనిచేస్తానని తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.